హలో నమస్తే, welcome back to our channel. మా ఫ్యాన్ చూడండి తెల్లగా మెరిసిపోతుంది కదా. ఏం చేశానంటే చాలా సింపుల్ అండి. నిజంగా చెప్పాలంటే యూట్యూబ్లో అవి చేయండి, ఇవి చేయండి, ఆ లిక్విడ్స్ వాడండి, ఆ బ్రష్లు వాడండి అంటారు. అంత అవసరం ఏమీ లేదండి. మన ఇంట్లో స్క్రబ్బర్ ఉంటే చాలండి. మనం సర్ఫ్ వేసి సబ్బు వేసి కొంచెం స్క్రబ్బర్ వేసి రుద్దితే బాగా తెల్లగా వచ్చేసిద్ది. ఇక్కడ చూడండి, ఫస్ట్ నేను బాగా జిడ్డు పట్టిపోయింది. ఎందుకంటే మాకు వంట రూము పక్కనే, దాని గాలంతా ఇక్కడ ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది కదా, దీనికి వచ్చేసిద్ది. నేను 1 మంత్ అయిందిలేండి క్లీన్ చేయక. చూడండి ఎలాగైందో అంతా. నేను దాంతో ఏమంటారు దాన్ని, దాంతో గీకుతున్నానండి. గీకుతుంటే అది లేయట్లేదు. సరేలే అని చెప్పేసి నేను ఇంకా స్క్రబ్బర్ తీసుకొని, స్టీల్ పీసు స్క్రబ్బర్ తీసుకొని కొంచెం సోప్ వేసుకొని బాగా క్లీన్ చేశాను చూడండి. ఇలా క్లీన్ చేసేసి తడిగుడ్డతో కానీ తుడిచామంటే చూడండి ఆ రెక్కకి ఈ రెక్కకి ఎంత తేడా ఉందో. అది నల్లగా ఉంది, ఇది తెల్లగా వచ్చింది. ఇలా చేసేసుకోండి, మనకు తక్కువ ఖర్చుతో అయిపోద్ది. ఆ వీడియోలో ఈ వీడియోలో చూసి అది ఇది చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మనం ఎంత తక్కువతో మనకు పని అయిపించుకుంటామో అలా చూసుకోవాలి. కానీ అది చూసి ఇది చూసి లేనిపోని ఖర్చులు పెంచుకోకూడదండి ఎప్పుడు. చూడండి ఎంత నీట్గా తెల్లగా వచ్చేస్తుందో. ఫస్ట్ అయితే చాలా మురికిగా ఉండింది. నేను ఏం చేయలేదండి, జస్ట్ సోప్ తీసుకొని స్క్రబ్బర్ తీసుకొని బాగా రుద్దాను. తర్వాత తడి క్లాత్ వేసుకొని బాగా తుడిచాను. ఎంత తెల్లగా వచ్చిందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎప్పుడు కూడా డబ్బులు మాత్రం వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే వేస్ట్ చేయడం ఎంత ఈజీనో సంపాదించడం అంత కష్టము. అంతా క్లీన్ అయిపోయినాక చూడండి ఎంత తెల్లగా వచ్చిందో. ముందు ఎలాగుందో ఇప్పుడు ఎలాగుందో. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అయితే మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.